తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా విస్తృత స్థాయి సమావేశం కళాభారతిలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఫౌండర్ వ్యవస్థాపకులు బేబీ జేబీ రాజు, రాష్ట్ర అధ్యక్షులు అవిలయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగరాజు, రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు చెన్నయ్య, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ హరిప్రసాద్ హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమానికి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో kamareddy జిల్లా అంబేద్కర్ సంఘం పాత కమిటీని రద్దు చేస్తూ నూతన కమిటీని ఎన్నుకున్నారు. kamareddy జిల్లా అధ్యక్షులుగా కొత్తోళ్ల గంగారం, ప్రధాన కార్యదర్శి గైని రాజు, కోశ కోశాధికారి పెరుమాండ్ల రాములు, గౌరవ అధ్యక్షులుగా కొత్తపల్లి మల్లన్న, సంగి రాజలింగం పూర్తిస్థాయి అంబేద్కర్ సంఘం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగిందని మాజీ జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు తెలిపారు. kamareddy జిల్లా అంబేద్కర్ సంఘం ఈసారి యువతకు ప్రాముఖ్యత ఇవ్వటం జరిగిందని తెలిపారు. నూతనంగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన గంగారం, ప్రధాన కార్యదర్శిగా గైని రాజు, కోశాధికారిగా రాములు మాట్లాడారు. ఇక మా మీద నమ్మకంతో మాకు జిల్లా స్థాయి బాధ్యతలు ఇచ్చినందుకు మేం కష్టపడి పనిచేసి అంబేద్కర్ సంఘానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు kamareddy జిల్లా అంబేద్కర్ కమ్ జిల్లా కమిటీ వేయడం జరిగింది. స్టేట్ కమిటీ అధ్యక్షులు ఐలయ్య గారు మరియు అంబేద్కర్ సంఘం ఫౌండేషన్ వ్యవస్థాపకులు జే జేబి రాజు గారు మరియు చెన్నై సార్ గారు, మరి kamareddy జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు గారు, మా గౌరవ అధ్యక్షులు మల్లన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు kamareddy జిల్లా అంబేద్కర్ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ జైభీములు తెలుపుతున్నాం. మా మీద ఇంత పెద్ద భారం పెట్టిన అంబేద్కర్ సోదరులందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే అంబేద్కర్ సంఘం చాలా ఎంతో గౌరవంగా నడుపుతున్నటువంటి సంఘం. కులాలకు అతీతంగా ఎక్కడ కూడా అవకతవక లేకుండా మేము నడపడానికి మా కమిటీ అందరూ కూడా ముందున్నారు. మాకు ఈ బాధ్యత పెట్టిన ప్రతి ఒక్కరికి మేము జైభీములు తెలుపుతూ ఇక ముందు ఇంకా ఏ సమస్యలు వచ్చినా మేము దాన్ని పోరాడి సమాజానికి న్యాయం చేస్తామని కోరుకుంటూ జైభీములు తెలుపుతూ ముగిస్తున్నాను. అధ్యక్షులుగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి జైభీములు. నేను కొత్తల గంగారం, ఉప్పల్వాయి, kamareddy జిల్లా అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం సమా విస్తృత స్థాయి సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరికీ స్వాగతం సుస్వాగతాలు పలుకుతూ, ఈ విధంగా ఈరోజు పదకొండు గంటల నుంచి ఆరు గంటల వరకు సుదీర్ఘంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంతకుముందు పనిచేసినటువంటి నాయకులు, సంఘంలో పనిచేసిన నాయకులను సన్మానించుకోవడం మరియు పాత కమిటీ డిజాల్వ్ చేయడం, కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మా పైన నమ్మకం ఉంచి మా బాధ్యతను మా పైన బాధ్యతను పెట్టినటువంటి పెద్దలందరికీ జైభీములు తెలుపుతూ, మేము అంబేద్కర్ సంఘం నిర్మాణంలో బాధ్యతాయుతంగా అందరినీ కలుపుకొని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ కలుపుకొని పనిచేస్తామని, మా పైన నమ్మకం ఉంచి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రతి
ఇలా.